హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్ కి స్వాగతం. ఈ రోజు మన money motivation విషయంలో ఏ విషయం గురించి అయితే చెప్తున్నానంటే, శని త్రయోదశి రోజు ఎలాంటి నియమాలు పాటిస్తే గనక మనకి డబ్బు ఆగమనం అనేది జరుగుతుంది అని చెప్పబడుతుంది. ఇక్కడ ఏంటి అంటే శనిదేవునికి శాంతిపరిచే రోజు అనమాట శని త్రయోదశి రోజు. లేదా ప్రతి శనివారం కూడా మీరు వీలుంటే చేసుకోవచ్చు. అయినంత దాన ధర్మాలు చేయాలి ఈ రోజు అయితే. మీరు ఎవరికైనా బట్టలు దానం చేయడం లేదా ఆహారం ఇవ్వాలనుకునే వాళ్ళకి ఆహారం ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళకి ఏది అందుబాటులో ఉండదో, కనీస అవసరాలు ఉంటాయి కదా, అలాంటి వాటిని ఈరోజు మీరు ఫుల్ఫిల్ చేస్తే మీకు మీరు దానం చేసిన సంతృప్తి వస్తుంది. తద్వారా విశ్వం మీకైతే మీకేం కావాలో విశ్వం మీకు ఇవ్వడం జరుగుతుంది. అంటే మీకు డబ్బు కావాలా, మీ కోరికల్ని ఫుల్ఫిల్ చేసుకునేటువంటి అవకాశాన్ని మీకు విశ్వం కల్పిస్తుంది. ఇలా కనుక ట్రై చేసి చూడండి, మీకు మంచి ఫలితం అనేది చిక్కుతుంది.